అందరికీ నమస్తే అండి, welcome to my channel. Friends, ఈరోజు ఎలాంటి పప్పులు నానబెట్టకుండానే, ఎలాంటి పిండి వాడకుండానే ఇక్కడ దోశ అయితే వేస్తున్నాను. instentdosa అండి. దోశల పిండి లేనప్పుడు దోశలు వేసుకోవాలనుకుంటే అప్పటికప్పుడు వేసుకునే దోశ ఇది. దానికోసం ముందుగా పావు కప్పు దొడ్డటుకులు తీసుకొని అందులో వాటర్ వేసుకొని ఒకసారి కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత నీళ్ళు ఉంచేసి ఆ మునిగే వరకు నీళ్ళు పోసుకొని పక్కన ఉంచేయాలి. దొడ్డటుకుల ప్లేస్లో సన్నటుకులు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకో గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుంటున్నాను. పావు కప్పు అటుకులకి ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకుంటున్నా. ఇక్కడ రవ్వను కూడా ఒకసారి నీళ్లు పోసుకొని కడుక్కోవాలండి. నేనైతే కడుక్కుంటున్నాను. కడుక్కున్న తర్వాత దీంట్లోకి ఒక 2 టీ స్పూన్ల పెరుగండి. ఇది అంతే, 2 స్పూన్లు ఉంటుంది. పుల్లని పెరుగైతే మరీ మంచిది, లేదంటే మన దగ్గర ఏ పెరుగు ఉంటే ఆ పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగుతో పాటు కొంచెం నీళ్ళు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది మంచిగా మనకి కలిసిపోవాలన్నట్టు. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు పక్కన ఉంచేయాలి. ఒక 5 నిమిషాల తర్వాత అటుకులు మంచిగా నానిపోతాయి. ముందుగా అటుకుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా అంటే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి అంటే అటుకుల్లోకి మళ్ళీ ఉప్మా రవ్వ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇక దీంట్లోకి ఈనో, వంట సోడా అట్లాంటివి ఏం అవసరం లేదండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, కొద్దిగా ఉప్పు వేసుకొని ఇంకా దోశలు వేసుకోండి. ఉప్పు వేసే వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా దోశలు అయితే వేసుకుంటున్నాండి. దోశ మొత్తం వేసిన తర్వాత మనకి కాలింది అనుకున్నప్పుడు మట్టుకే తిరిగేసుకోవాలి. అంటే ఇష్టం అండి, తిరిగేసుకొని కాల్చుకోవాలనుకుంటే వేసుకోవాలి, లేదంటే మనం దోశ వన్ సైడే కాల్చుకుంటాం కదా, అట్లా కూడా కాల్చుకోవచ్చు. ఇక్కడ 2 దోశలు అయితే వేసి చూపిస్తున్నా అండి. అయితే ఇప్పుడు మనం వాడింది అటుకులు రవ్వనే కదా, కావాలంటే దీంట్లోకి మీరు బియ్యం పిండి కానీ, గోధుమ పిండి కానీ, శనగపిండి కానీ, ఏ పిండి అయినా కూడా మిక్స్ చేసుకోవచ్చు. మన ఇష్టం, కావాలనుకుంటే మిక్స్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. దోశ ఇట్లా కాలింది అనుకున్నప్పుడు మట్టుకే తీయండి, కాలకుండా తీస్తే మటుకు దోశలు సరిగ్గా రావు. నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్ కొత్తగా చూసేటోళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. దోశలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇది ఏ చట్నీతో తిన్నా కూడా బాగుంటుంది.